రైతు సోదరులందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా Spinoteram eleven point seven percent S C అనే టెక్నికల్ గురించి ఒకసారి చూసుకుందాము. మనం నిన్న చెప్పుకున్నాం కదా Spinosad forty five percent S C, అదే క్లాస్లో ఈ టెక్నికల్ కూడా స్పైనోటరం కూడా న్యాచురల్గా సహజ సిద్ధంగానే ఫంగస్ నుంచి డిరైవ్ చేయడం జరిగింది. అంటే ఇది ఓన్లీ కెమికల్ మందు మాత్రమే కాదు, న్యాచురల్గా ఈ మందుని తయారు చేయడం జరిగింది. ఈ మందు యొక్క పనితీరు మనం చూసుకున్నట్లయితే మన మిరప తోటలో రసం పీల్చే పురుగైన తామర పురుగుని ఇది నివారించడం జరుగుతుంది. దానితో పాటు కాయతొలుచు పురుగుని, లద్దె పురుగు కూడా ఇది నివారించడం జరుగుతుంది. ఈ మందును మనం వాడుకున్నప్పుడు దాదాపు ఏడు నుంచి పది రోజుల పాటు ఇది లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ మందుని ఈ టెక్నికల్ని యూజ్ చేసి మార్కెట్లో ఉన్న కంపెనీలు మనం చూసుకుంటే కార్టివా కంపెనీ వారిది Delegate అనే మందు ఉంది, టాటా కంపెనీ వారిది సమ్మిట్ అనే మందు ఉంది, ధనుకా కంపెనీ వారిది లార్గో అనే మందు ఉంది. సో ఈ విధంగా ఈ టెక్నికల్ని వాడుకొని మార్కెట్లో పలు కంపెనీలు మందులు అనేది తయారు చేయడం జరిగింది. సో ఈ మందులలో Delegate అనే మందును మనం చూసుకున్నప్పుడు ఈ మందుకి ట్రాన్స్లామినర్ యాక్టివిటీ ఉంది. అంటే మనం మందుని పైనుంచి స్ప్రే చేసినప్పుడు ఆకులో కింది భాగాన చేరి కింది భాగాన ఉన్న రసం పీల్చే పురుగైన తామర పురుగుని ఇది నివారించడం జరుగుతుంది. సో ఈ విధంగా నేను ప్రతిరోజు ఒక టెక్నికల్ తీసుకొని ఆ మందు ఏ విధంగా మన మిరప తోటలో పనిచేస్తుందో దాని గురించి నేను వివరించడం జరుగుతుంది. ఈ విషయాలు మీరు కూడా తెలుసుకోవడానికి మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ తోటి రైతులతోటి షేర్ చేయండి. ధన్యవాదములు.